హాయ్, నేను Priya. Welcome to direct news.
ప్రజాపాలన విజయవంతం సభను నిర్వహించుకోవడం కాదు, ఇది ప్రజాపాలన విజయోత్సవం కాదు, ఇది రాక్షస పాలన విజయోత్సవం అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటున్నామంటే ఈ మాట, మొన్న జరిగినటువంటి లగచర్ల ఘటన చూసినట్టయితే మరి హీరియా నాయక్ గారు ఒక గిరిజనుడైనటువంటి మా గిరిజన సోదరుడి మీద మరి గుండె నొప్పి వచ్చిందని చెప్పేసి జైల్లో ఉన్నటువంటి వ్యక్తిని బేడీలతో బంధించి ఆయన ఏదో ఉగ్రవాది, తీవ్రవాది, అదేదో నక్సలైట్ అన్నట్టు మరి రెండు చేతులకు బేడీలు వేసుకొని మరి హాస్పిటల్కి తీసుకురావడం జరిగింది. హాస్పిటల్కి తీసుకురావడమే కాకుండా హాస్పిటల్లో ట్రీట్మెంట్ అయ్యేటప్పుడు కూడా రెండు చేతులకు బేడీలు వేసి ట్రీట్మెంట్ ఇవ్వడం నిజంగా ఇది అవమానకరమైనటువంటి చర్య, నిసిగ్గుకరమైనటువంటి చర్య, ఇది మానవ హక్కులను ఉల్లంఘించేటటువంటి చర్య. ఇలాంటి చర్యలకు పాల్పడితే రేవంత్ రెడ్డి గారికి ప్రజలు తగిన రోజుల్లో బుద్ధి చెప్తారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అయ్యా నువ్వు ప్రజాపాలన కాదు, నీది రాక్షస పాలన. నువ్వు ఏవైతే ప్రజల కోసం, ప్రజల హక్కులను కాపాడడం కోసం వచ్చినావో అలాంటి హక్కులను మీరు కాలరాస్తా ఉన్నారు ఈరోజు. ఇలాంటి ఘటనలు మానుకుంటే మంచిది. రాబోయే రోజుల్లో యావత్ తెలంగాణ ప్రజానీకం ఎదురుదాడికి దిగుతుంది. మరి ఇంకా 4 సంవత్సరాలు ఉందని చెప్పేసి ఇర్రవీగకు మధ్యలోనే నీ యొక్క పదవి కూడా వెళ్ళిపోతా ఉంటది. అదేవిధంగా ఈరోజు మరి తెలంగాణ క్యాబినెట్ లో ఎక్కడ కూడా మరి గిరిజనులకు ప్రాధాన్యత లేకుండా, మంత్రివర్గంలో ప్రాధాన్యత కల్పించకుండా గిరిజనుల పట్ల పక్షపాతం వహిస్తున్నటువంటి మీ యొక్క చర్య నిజంగా అవమానకరం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. రాబో రోజుల్లో ఖచ్చితంగా బుద్ధి చెప్తారు. ఏవైతే గిరిజనులు అవమానకరంగా ఈ రోజు మమ్మల్ని బేడీలు పెట్టి హింసిస్తా ఉన్నావో, రాబోయే రోజుల్లో ఈ గిరిజనులే నీకు నీ బొంద కడతారు, నీ గోరి కడతారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇలాంటి చర్యలు మానుకోవాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ పక్షాన హెచ్చరిస్తా ఉన్నాం. గారు ఏదైతే తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరిగిందో అది తెలంగాణ తల్లి విగ్రహం కాదు, పూర్తి స్థాయిలో అది కాంగ్రెస్ తల్లి విగ్రహంగా కనబడతా ఉంది. మరి ఆనాడు తెలంగాణ తల్లి విగ్రహాన్ని కేసీఆర్ గారు మరి సబండ వర్గాల ఆమోదంతో చరిత్రకారులు అదేవిధంగా మరి అన్ని వర్గాలను కూడా కలుపుకొని తెలంగాణ తల్లి ఈ రకంగా ఉండాలి, ఏ విధంగా ఉండాలి, తెలంగాణ ప్రజా జీవితాన్ని ప్రతిబింబించే విధంగా ఉండాలని చెప్పేసి మరి అందరి యొక్క అభిప్రాయాల్ని తీసుకొని మరి తెలంగాణ తల్లిని ఏర్పాటు చేయడం జరిగింది. 2006 సంవత్సరంలో తెలంగాణ తల్లి విగ్రహం యొక్క రూపురేఖలను చిత్రీకరించడం జరిగింది. ఆనాడు బివి చారి గాని మిగతా చరిత్రకారులందరూ కూడా మరి తెలంగాణ తల్లికి ఒక రూపురేఖలను తీసుకొచ్చే విధంగా, అది తెలంగాణ సాంప్రదాయాలను, సంస్కృతిని ప్రతిబింబించే విధంగా ఆ రోజు తెలంగాణ తల్లిని ఏర్పాటు చేయడం జరిగింది. కానీ ఈ రోజు మరి ఈ రేవంత్ రెడ్డి గారు మరి కేసీఆర్ గారి యొక్క ఆనవాళ్లు లేకుండా చేయాలనే విశ్వ ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఖబర్దార్ రేవంత్ రెడ్డి గారు, మరి తెలంగాణను తెచ్చినటువంటి కేసీఆర్ గారి యొక్క రూపురేఖలను తీసేయాలనుకుంటే మరి ఈ రోజు నువ్వు సీఎం కూడా ఉండాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే తెలంగాణ కోసం పోరాటం చేసింది కేసీఆర్ గారే. మరి కేసీఆర్ గారి యొక్క చొరవతోని ఈరోజు తెలంగాణ వచ్చింది. ఆ తెలంగాణలోనే నువ్వు ఈరోజు సీఎంగా పదవిని అనుభవిస్తా ఉన్నావు. నీకు కూడా మరి ఆ పదవిని తీసేసి మరి నీ యొక్క రూపురేఖలు కూడా మాకు అవసరం లేదని చెప్పేసి సబండ వర్గాలు కోరుకుంటా ఉన్నాయి. కాబట్టి ఏవైతే నువ్వు చూపిస్తా ఉన్నావో మరి ఆ రోజు తెలంగాణ తల్లి అంటే మరి బతుకమ్మను ప్రతీకగా, అదేవిధంగా మొక్కజొన్న కంకులు, అదేవిధంగా నెత్తిపై కిరీటం పెట్టుకుని ఉన్నటువంటి తెలంగాణ తల్లి అందరికీ ఆమోద యోగ్యంగా ఉంది. కానీ ఈ రోజు మరి నువ్వు ఇచ్చినటువంటి తెలంగాణ తల్లి రూపం ఏవో నీకు ఇష్టమైనటువంటి వ్యక్తులు సోనియా గాంధీ ప్రతిరూపాన్ని, ఇంకా నీకు ఇష్టమైనటువంటి వ్యక్తుల యొక్క రూపాన్ని తీసుకొచ్చి పెట్టడం జరిగింది. కాబట్టి ఎవ్వరు కూడా సబండ వర్గాలు ఎవ్వరు కూడా హర్షించడం లేదు. ఇలాంటి చర్యలు మానుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.